Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ వర్క్ కనిపిస్తుంది కదండి. ఇది పెద్ద మిషన్ మీదే వస్తాయేమో అని అనుకుంటారు చిన్న మిషన్ వాళ్ళు, 450, 550 కూడా అని. ఇవి సెంటర్ పాయింట్కి ఈ హ్యాండ్ ఇప్పుడు వర్క్ చూపిస్తున్నాను చూడండి. ఆ వర్క్ సెంటర్ పాయింట్కి రెండు భాగాల కింద ఇస్తారనమాట. వర్క్లో అయితే మాత్రం పెద్ద మిషన్లో వేసే ప్రతి డిజైను కూడా చిన్న మిషన్లో ఉంటాయండి. ఒక్కసారి చూడండి, తెలుస్తుంది. చాలామంది ఈ డిజైన్ బాగుంది మేడం, మా చిన్న మిషన్లో వస్తుందా అని అడుగుతూ ఉంటారు. దీనికైతే డౌట్ ఏం లేదండి. పెద్ద మిషన్లో వచ్చే ప్రతి డిజైన్ కూడా చిన్న మిషన్లోనే వస్తాయి. ఇంకొక విషయం ఏంటంటే కాకపోతే ఎక్కువ జాయింట్లు అనేది ఉంటాయి అన్నమాట. డిజైన్ మాత్రం ఎలా కుడుతుందో అలాగనే కుడతాయి, అంతే. ఇంకంతకుమించి మనకు దీంట్లో డౌట్ అయితే ఏమీ లేదండి. ఓకేనా? ఇవి 550లో అయితే ఒక్కసారిగానే అయిపోతుంది. 450లో అయితే మాత్రం రెండు భాగాలుగా వేయాలండి. ఓకేనా? మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఫోన్ అయితే మాత్రం చేయకండి ప్లీజ్.